Hello viewers, welcome to my channel. Shiva Karthikeyan ఇటీవలే అమరన్ సినిమాతో బ్లాక్ బస్టర్ని ఖాతాలో వేసుకున్న సంగతి తెలిసిందే. ఇక Shiva Karthikeyan కెరీర్లో తొలిసారి భారీ వసూళ్లు సాధించిన చిత్రం ఇది. మూడు వందల కోట్లకు పైగా వసూళ్లను సాధించి బాక్సాఫీస్ వద్ద మరో మైలురాయిలా నిలిచింది. ఈ నేపథ్యంలో Shiva Karthikeyan తో లేడీ సంచలనం Sudha Kongara ఓ భారీ చిత్రానికి సన్నాహాలు చేస్తున్నారు. పురాణ నూరు అనే ఓ సోషియో ఫ్యాంటస్ పొలిటికల్ థ్రిల్లర్ కథను సిద్ధం చేశారు. ఇప్పటికే Shiva Karthikeyan కి జోడీగా Sri Leela ను హీరోయిన్ గా ఎంపిక చేశారు. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. అయితే స్టోరీ డిమాండ్ మేరకు ఇందులో మరో ఇద్దరు హీరోలు కూడా నటిస్తున్నారు. తొలుత ఇందులో విలన్ పాత్ర కోసం Vishal ని తీసుకోవాలనుకున్నారు. కానీ అదంతా ప్రచారమని ఇటీవలే Vishal క్లారిటీ ఇచ్చారు. ఇదంతా తప్పుడు ప్రచారమని, తనని విలన్ గా చూడాలనుకున్న వారిని కొంతకాలం పాటు శాంతించి ఉండాలని కోరారు. ఇక చేతిలో భారీ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నట్లు తెలిపాడు. అయితే మరో పాత్రకు తమిళ హీరో జయం రవిని తీసుకున్నట్లు అతడు అంగీకరించినట్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఇది విలన్ రోలా లేక మరో కీలకమైన పాత్ర అన్నది క్లారిటీ రావాలి. మరికొంతమంది Vishal నో చెప్పిన పాత్రకే Jayan Ravi ఎస్ చెప్పాడని అంటున్నారు. దీనిపై క్లారిటీ రావాలంటే మేకర్స్ స్పందించాలి. మరో ముఖ్యమైన పాత్ర కోసం యంగ్ హీరో Adharva ని లాక్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. అలాగే మలయాళ నటుడు Roshan Mathew కూడా సినిమాలో నటిస్తున్నట్లు ప్రచారం. మరి సినిమాలో ఎంతమంది నటిస్తున్నారు అన్నది క్లారిటీ రావాలంటే మేకర్స్ స్పందించాలి. ఈ సినిమా వచ్చే ఏడాది రెగ్యులర్ షూటింగ్ మొదలు పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం Sudha Kongara ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.